అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. జూన్ ఇరవై తొమ్మిదో తారీఖు ఆదివారం రోజున ధనుసు రాశి వారు ఈ వ్యక్తి నుండి దూరం అవ్వడమే ఉత్తమం. ఎందుకు ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పదంలో జన్మించిన వ్యక్తులని ధనుసు రాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితం ఎలా ఉంటుంది, ఈ సమయంలో ఈ రాశి వారికి జరిగేటువంటి శుభ అశుభ ఫలితాలు ఏంటి, అలాగే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుతం ఎలా నడుస్తుంది, ఒక వ్యక్తి నుండి వీరు ఎందుకు విడిపోవాలడమే మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తిత్వ అంటే వ్యక్తుల విషయానికి వస్తే గనక వీరు బాధ్యత గల వ్యక్తులు అని కూడా చెప్పుకోవచ్చు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలను అతి చిన్న వయసు నుంచే కూడా మోయటం వలన వీరికి కుటుంబం యొక్క భారం ఏంటి అంటే బాధ్యత ఏంటి అన్నటువంటి దానిపైన కూడా పూర్తి అవగాహన అనేది వస్తుంది. కుటుంబంలో ఏ వ్యక్తి అయినా సరే అతి చిన్న వయసు నుంచే వీరికి కష్టాలు ఏంటి, కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అనేటువంటి దానిపైన కూడా పూర్తి అవగాహన అనేది ఉంటుంది. వీరు ఎన్నో కష్టాలను ఎదుర్కొని మరి వీరు అనుకున్నది సాధిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి వారు జన్మించిన వ్యక్తులకి పలుకుబడి అధికంగా ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు సమాజంలో వీరికంటూ ఒక గుర్తింపు, ప్రత్యేకించి వీరిని ఒక మంచి గొప్ప వ్యక్తిలా చూస్తారు. అలాగే వీరికి నాయకత్వమైనటువంటి లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి. తప్పు ఎవరు చేసినా సరే శిక్ష మాత్రం ఒకేలాగా ఉండాలి అనుకుంటూ ఉంటారు. తప్పులు ఎవరు చేసినా సరే శిక్ష మాత్రం ఒకేలాగా ఉండాలి అని అనుకోవడం ఉత్తమం. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం కూడా అనుకూలంగా ఉంటుంది. అలానే అంటే కష్టపడుతూ ఉంటారు. కష్టపడంది ఏదైనా సరే ఒక విజయం వచ్చినా ఏదొచ్చినా సరే కష్టపడకుండా మాత్రం అది శాశ్వతం అయితే కాదు. కాబట్టి మనం కష్టపడినప్పుడు ఆ కష్టానికి అదృష్టం తోడై అప్పుడు వచ్చేటువంటి ప్రతిఫలం అనేది మనకు చివరి వరకు ఉంటుంది. అలా ఈ యొక్క రాశి వారికి అయితే కూడా అదే విధంగా అయితే ఉంటుంది. అంటే చాలా కష్టపడతారు. కష్టానికి తగిన ప్రతిఫలం ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు మాత్రం వచ్చి పడుతుంది. ఇక అదే విధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం కూడా అనుకూలంగా అయితే ఉంటుంది. అంటే వీరు కష్టం అంటే కొంచెం ఎలా అంటే ఎంత కష్టపడినా సరే ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది కూడా రాదు. కానీ ఈ రాశి వారికి కష్టపడితే ఖచ్చితంగా కూడా ప్రతిఫలం కూడా వచ్చి తీరుతుంది. ఇక కష్టానికి తగినట్టుగా ప్రతిఫలం అయితే ఈ రాశి వారికి వచ్చి అదృష్టవంతులు అవుతారు అని కూడా చెప్పుకోవచ్చు.
ముఖ్యంగా ధనుసు రాశి వారి పైన కూడా ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం అధికంగా ఉంటుంది. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా అధికంగానే ఉంటుంది. అందువల్ల ఈ రాశి వారు లక్ష్మీదేవిని, పరమశివుడిని పూజించటం వలన వీరికి కష్టం అనేది లేకుండా ఉంటుంది. కష్టాలు అందరికీ ఉంటాయి, కానీ ఆ కష్టం నుంచి బయటపడే మార్గాలు అయితే కనిపిస్తాయి. అంతేకాకుండా ఆ కష్టం అనేది లేకుండా ఉండకుండా ఉండాలి అని కోరుకోవడం కాదు, ఏ కష్టం వచ్చినా సరే ఎదుర్కొనేటువంటి శక్తి సామర్థ్యాలు అయితే ధైర్యాన్ని కలిగి ఉండేలాగా దీవించమని చెప్పి వేడుకోవాలి. అలా చేయడం వలన మనకు అదృష్టం అయితే కలిసి వస్తుంది. లేదు అంటే గ్రహాల యొక్క అనుకూలత అనేది మనకు ఉండదు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ధనుసు రాశి అంటే వీరు వీరి యొక్క ఆలోచనలు ఊరిపెట్టిన బాణం వలె చాలా షార్ప్గా ఉంటాయి. ఏదైనా సరే అనుకున్నారు అంటే కనుక అది హండ్రెడ్ పర్సెంట్ కూడా సాధించేంత వరకు కూడా అసలు కూడా నిద్రపోరు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి బంధాలు అన్నా బంధుత్వాలు అన్నా కానీ చాలా అంటే ముఖ్యం. అంటే వారి పట్ల ఉండేటువంటి అబ్బి మనం ఇంకా దేని పట్ల కూడా ఉండదని కూడా చెప్పుకోవచ్చు. బంధాలు బంధుత్వాలకి ఎక్కువగా విలువనైతే ఇస్తుంటారు. కానీ న్యాయ అన్యాయాలను మాత్రం చాలా సారి సరిగ్గా చెప్తుంటారు. అంటే న్యాయం ఎవరు చేసినా సరే న్యాయం వైపే ఉంటుంది వీరి యొక్క సపోర్ట్ అనేది. ఎవరు అన్యాయం చేసినా సరే అసలు ఊరుకోరు. వీరికి న్యాయకత్వమైనటువంటి లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి. ఈ సమయంలో వీరు అనుకున్నది సాధించి తీరుతారు. వీరికి కొన్ని గ్రహాల యొక్క యోగం వలన కలిసి వచ్చే అవకాశం అయితే ఉంది. వీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారం మందు ఇంతకు ముందు కంటే కూడా ఈ సమయంలో ఎక్కువగా కలిసి వస్తుంది. కానీ కాస్త తెలివిగా వ్యవహరించాల్సి ఉంటుంది. తెలివితేటలను తప్పకుండా కూడా ఉపయోగించుకోవాలి. అలానే ఎంత తెలివితేటలను ఉపయోగించుకున్నప్పటికీ కూడా కొన్నిసార్లు అలాగే ఈ సమయంలో ఈ యొక్క ధనుసు రాశి వారికి ఒక జీవిత భాగస్వామితో బంధం ఇంకాస్త బలపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇద్దరు అన్యోన్యంగా ఉంటారు. జీవిత భాగస్వామి సలహాలు మీకు ఎంతో మంచి ఫలితాలను అయితే తెచ్చిపెడతాయి. సమాజంలో మీకు ఉన్నటువంటి పేరు ప్రతిష్ట, గౌరవ మర్యాదలు ఇంకాస్త పెరుగుతాయి అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా కూడా మీరు మంచి స్థాయికి చేరుకుంటారు. ఉద్యోగంతోనే పాటు పెట్టుబడుల ద్వారా కూడా మంచి లాభాలు అయితే అందుకుంటారు. కొత్తగా ఇల్లు కొనుక్కోవాలనుకున్న వారు లేదా వారికి భూమి, వాహనం వంటివి విలువైన వస్తువులు కొనాలన్నా ఈ సమయంలో అయితే ఆ కళనైతే నెరవేరుతుందని కూడా చెప్పుకోవచ్చు. అద్భుత యోగం ఈ రాశి వారికి ప్రసన్నం నడుస్తుంది. బ్యాంకులో డబ్బులు పెరుగుతాయి. కెరియర్ పరంగా కూడా కొత్త స్థాయికి చేరుకుంటారు. ఇప్పటి వరకు అనుభవించిన కష్టాల నుంచి మెల్లమెల్లగా కూడా బయటకు వస్తారు. ఆర్థికంగా కూడా వీరి పరిస్థితి బలంగా మారుతుంది. గతంలో కంటే కూడా ఎప్పుడు సంతోషంగా ఉంటారు. కెరియర్లో మంచి వృద్ధి, ఉద్యోగం, వ్యాపారంలో కూడా మీరు చాలా అంటే రాణిస్తారని కూడా చెప్పుకోవచ్చు. కొత్త ఉద్యోగాలకు అంటే మారాలి అనుకున్న వారికి కూడా ఇది మంచి సమయం, మంచి అవకాశాలు అయితే తలుపు తట్టబోతున్నాయి. వీరికి సద్వినియోగం చేసుకోవాలి. అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం భవిష్యత్తులో లో మీకు ఎంతో మంచి మంచి ఫలితాలు కూడా వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ ధనుసు రాశి వారికి ఆర్థికంగా కూడా గతంలో కంటే కూడా ఇప్పుడు చాలా మెరుగుపడుతుంది ఆర్థిక పరిస్థితి. అలానే శారీరకంగా కూడా మానసికంగా కూడా మంచి ఆరోగ్యంతో ఉంటారు. దాంపత్య జీవితం కూడా అన్యోన్యంగా సాగుతుంది. వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది. పిల్లలు కూడా చాలా సంతోషంగా ఉంటారు. కెరియర్ పరంగా మంచి స్థాయికి చేరుకుంటారు. ఇక ఈ ధనుసు రాశి వ్యక్తులు ఏ వ్యక్తి నుంచి విడిపోవడమే మంచిది అంటే కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు అంటే కొంతమందికి శత్రువులు కూడా చుట్టుపక్కలనే ఉన్నారు. ఆ శత్రువులను వీరు అంటే వారు శత్రువులని కూడా అనుకోవాలి. ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక వారు ఎప్పుడైతే మిమ్మల్ని ఇక మీ యొక్క చెడు కోరేటువంటి వ్యక్తులను మీరు ఎప్పుడు కూడా చేరదీయనివ్వద్దు. ఎందుకంటే అక్కడ అలాంటి వ్యక్తుల వలన మీకు చాలా హాని అనేది ఉంటుంది. అందువలన అలాంటి వ్యక్తులకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచి ఫలితాలు అయితే మీకు వస్తాయి. అలాంటి వ్యక్తులకి మీరు చాలా దూరంగా ఉండాలి. అందువల్ల అలాంటి వ్యక్తులు మీకు పదే పదే అనగదొక్కాలని చెప్పి చూస్తున్నటువంటి వ్యక్తులు కావచ్చు, లేదా మీ జీవితంలో ఎదిగితే వారు సంతోషంగా ఉండలేని వ్యక్తులు కూడా కాదు చాలామంది ఉంటారు. అలాంటి వ్యక్తులు ఎవరు ఉన్నా సరే వారి నుంచి మీరు దూరంగా ఉండడమే ఉత్తమమని కూడా చెప్పుకోవచ్చు. అలాంటి వ్యక్తులకి ఎంత దూరంగా ఉంటే మీ యొక్క అదృష్టం అంత ఎక్కువగా పెరుగుతుంది. అలాంటి వ్యక్తులు మీకు అంటే స్నేహంగా కానీ లేదంటే ఏ రిలేషన్లో ఉన్నా సరే అలాంటి వ్యక్తులకు దూరంగా ఉండాలి. ఎందుకంటే అవసరానికి వాడుకునే వ్యక్తులని కూడా చెప్పుకోవచ్చు. కనుక మీరు అలాంటి వ్యక్తులకి దూరంగా ఉంటేనే మీకు ఫ్యూచర్లో బాగుంటుంది. ఆర్థికంగా కూడా మీరు బాగా పడతారు. లేదు అంటే కూడా మీరు ఏదో ఒక రకంగా కూడా మిమ్మల్ని అనగదొక్కడానికి కూడా చూస్తూ ఉంటారు అలాంటి వ్యక్తులు. అలాంటి వ్యక్తుల వల్ల చాలా హాని జరుగుతుంది. అలానే ఎప్పుడు కూడా మనపై పడి ఏడ్చేటువంటి వ్యక్తులు మనపై పక్కనే ఉన్న మన చుట్టూ ఉన్నా సరే మన జీవితంలోనే ఏది సాధించలేము. ఏదో ఒక ఆటంకం అయితే అనేది మనకు వస్తూనే ఉంటుంది. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మాత్రం జాగ్రత్తగా ఉండాలి. మీరు అలాంటి వ్యక్తులను ఎప్పుడైనా సరే గమనిస్తూ ఉండాలి. లేదు అనుకుంటే మనం చాలా నష్టపోవాల్సి వస్తుంది. ఇక ఈ యొక్క ధనుసు రాశి వ్యక్తులు ఎలాంటి వ్యక్తులకి దూరంగా ఉండాలో తెలుసుకున్నారు కదండి. కాబట్టి అలాంటి వ్యక్తులతో మనం స్నేహం చేసేదానికన్నా దూరంగా ఉంటేనే చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. ఇక ఏ వృత్తిలో ఉంటే ఆ రాశిలో వృత్తి వీరి ప్రత్యేకత గుర్తింపు అయితే ఈ రాశి వారైతే ఎక్కడున్నా చేసేస్తారని చెప్పక ప్రత్యేకంగా దయ ఇంకా అలాగే ప్రత్యేకంగా తెలుసుకోవాలని చెప్పి చాలామంది వీరిలో ఎన్నో ఎన్నో అడిగి తెలుసుకొని వీరి ఈ విధంగా అసలు ఇది చేయడానికి ఇలా సాధ్యమని అంతలా వీరు చాలా తెలివితేటలతో కలిగి ఉంటారు. మంచి గుర్తింపు కూడా తెచ్చుకుంటారు. అంతటి టాలెంట్ పర్సన్గా ఈ రాశి వారి గురించి చెప్పుకోవచ్చు. అయితే ఇక వీరు నమ్మకస్తులని అన్న విషయానికి వస్తే కనుక ఈ రాశి వారికి ఏదైనా కానీ ఒక మాట చెప్పాలి అంటే ఈ మాట నీకు నాకు మధ్య ఉండాలి, ఇక ఎవరి మధ్య ఉండకూడదు, ఎవరి దగ్గర చేయకూడదు అని చెప్పి వాళ్ళ దగ్గర మాట తీసుకుంటే చనిపోయేంత వరకు కూడా మూడో వ్యక్తి దగ్గరికి వెళ్ళిపోదండి ఆ మాట.
అంతగా నమ్మకస్తులుగా వీరిని పరిగణిస్తారు. ఇక ముఖ్యంగా ఈ రాశి వారు చాలా సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పాం కదా. అంటే తల్లిదండ్రులకు ఎంతైనా కానీ కష్టం వచ్చినా, లేదంటే తోబుట్టులకు ఏదైనా బాధ వచ్చినా కానీ పక్కన తోబుట్టు సంగతి పక్కన పెడితే వీరి వంతు సహాయం గురించి వీరు ఎప్పటికప్పుడు చేసేస్తూ ఉంటారు. అలాగే తల్లిదండ్రులు ఏ కష్టం లేకుండా చూస్తారు. తోబుట్టువులు ఆపదలో ఉంటే తోబుట్టువులు అనేక రకాల సలహాలు ఇచ్చి వారికి ఒక స్థాయిని ఏర్పాటు చేసి వారికి ఏదైనా ఒక పనిని చూపించి వారిని కూడా కష్టాల నుంచి బయటపడేసే మార్గాలను వెతికిపెట్టి మరీ చూపిస్తారు. ఇక అలాగే ఈ రాశి వారికి దైవభక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరితో కొంచెం సేపు మాట్లాడితే వీరి యొక్క మాట తీరు కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. వీరు చూడడానికి కొంచెం చాలా అందంగా ఉంటారండి. చక్కటి రంగు ఉంటుంది. అలాగే మంచి ఆకర్షణ వంటి మంచి మనసే కాకుండా మంచి మాట తీరు కూడా వీరికి సొంతం అని చెప్పుకోవచ్చు. ఆడవాళ్ళైనా కానీ మగవాళ్ళైనా కానివ్వండి చక్కగా ఆకర్షణీయంగా ఉంటారు. మంచి ప్రత్యేకమైనటువంటి స్థానము, ఒక మంచి స్పెషాలిటీ అనేది ఖచ్చితంగా కూడా వీరికి ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరికి ఇదివరకులాగా ఆకర్షణీయ రూపంతో పాటు మంచి తెలివితేటలు కూడా, చురుకుదనం కూడా ఉంటాయి. అలాగే వీరికి ఎప్పుడు కూడా కష్టాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే సంతోషాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. నరదిష్టి నరఘోష వీరికి ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు ఎప్పటికప్పుడు నరదిష్టిని తొలగించుకుంటూ ఉండాలి. వీరి వాళ్ళే లేదా లేదా సొంత వాళ్ళే లేదా చుట్టూ ఉన్నవారు కావచ్చు, కొంతమంది వీరి మీద పడి ఏడుస్తూ ఉంటారు. అయ్యో బాగుపడిపోతున్నారు, సంపాదించుకుంటున్నారు అని వీరికి ఇంత వస్తుంది అంత వస్తుందని చెప్పి ఎక్కువగా వీరి మీద పడి ఏడుస్తుంటారు. కాబట్టి ఈ రాశి వారు ఎప్పటికప్పుడు ప్రతి ఆదివారం లేదా ప్రతిరోజు కుదిరితే ఉప్పు నల్ల ఆవాలతో దిష్టి తీసేసుకుంటూ ఉండడం, లేదంటే నెలకోసారి ఎర్ర నీళ్ళు తిప్పేసుకుంటూ ఉండడము, లేదంటే ప్రతిరోజు పడుకునేటప్పుడు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసేసుకుంటూ ఇలాంటివి చేయడం వల్ల చాలా ఉత్తమం అన్నమాట. ఇక మీరు ఈ మధ్య కొన్ని రకాల సమస్యలతో వల్ల బాధపడుతున్నటువంటి మాట వాస్తవం. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కావచ్చు, టెన్షన్స్ కావచ్చు, గుండె దడ అనిపించటము, లేదంటే అనారోగ్య సమస్యలతో కొంచెం మానసికంగా స్ట్రెస్ లెవెల్స్ అనేటివి ఎక్కువ అవడం వల్ల మానసిక సమస్యలతో చాలా ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండి మీరు దాన్ని తగినటువంటి చికిత్స తీసుకోండి. అయితే విషయానికి వస్తే రేపటి రోజున మీకు చాలా ఎక్కువగా పని వల్ల ఒత్తిడితో కొంచెం నీరసంగా ఉంటారండి. పనిని కష్టంగా అనిపించినా కూడా పూర్తి చేస్తారు, ఇష్టంగా చేస్తారు. ఇంకా వీరికి ఎన్ని కష్టాలు పడుతున్నా, ఏదైనా సమస్య అనిపించినా, ఇబ్బంది అనిపించినా మీరు ఏంటంటే నిజాయితీ పరులుగా కర్తవ్య దిశలో ఏంటంటే హృదయం లేని వారుగా చక్కగా మీరైతే మీ పనిని మీరు పూర్తి చేసేందుకు ఇష్టపడతారు. మరి కాబట్టి అధికమైనటువంటి ఒత్తిడి వలన మీ పనిలో కూడా కొంచెం మీరు శ్రద్ధ చూపించవలసి ఉంటున్నారు. కాబట్టి వీరికి కారణం నరదిష్టి అని చెప్పుకోవచ్చు. కాబట్టి కొంతమందితో కలిసి ఏదైనా సమయం కేటాయించి మీ సమయాన్ని మీరు వృధా చేసుకున్నారు. కాబట్టి సమయాన్ని వృధా చేసుకోకుండా మీ సమయాన్ని మీరు మొహమాటాన్ని తగ్గించుకొని ఎంతవరకు ఎవరితో ఎలా ఉండాలో అంతవరకు మాట్లాడి తెలుసుకుని దీన్ని దానికి తగిన విధంగా మీ యొక్క టైం టేబుల్ అనేది చేంజ్ చేసుకొని కాస్త ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకోండి. అలాగే నీరసం, దడ, టెన్షన్స్ ఇవన్నీ కూడా తగ్గాలంటే ప్రతిరోజు కూడా ఒక అర్ధగంట సేపు అయినా సరే వ్యాయామం చేస్తూ ఉండండి. ఇక రేపటి రోజున మీకు కొంతమంది వ్యక్తులు, ఇద్దరు వ్యక్తులు మీ ముందు చెడి చేతులు జోడించబోతున్నారని చెప్పుకోవాలి. ఆ వ్యక్తులు కూడా ఎవరంటే మీ ముందు అంతకుముందు అంటే మీ దగ్గర వారు ఎవరైనా సరే ఎవరైనా మీ దగ్గర కావాల్సిన విషయాలన్నీ కూడా చెప్పించుకొని మీ ద్వారా వారు లాభపడిపోయిన తర్వాత మీరు ఎంత అన్న అన్నట్లుగా పక్కకు తోసేసి వారు మిమ్మల్ని కనీసం మాట్లాడకుండా మిమ్మల్ని దూరం పెట్టిన వాళ్ళే రేపు మరలా మీ చెంతకైతే వస్తారు. అలాగే వారు మీ దగ్గర క్షమాపణలు కూడా వేడుకుంటారని కూడా చెప్పుకోవాలి. ఇక అలాగే కొంత మీరు అధిక ఒత్తిడికి కూడా గురయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీకు ఉన్నటువంటి చికాకు, అసౌకర్యం అంతా కూడా పూర్తిగా తగ్గించుకునేందుకు ప్రయత్నం చేయండి. అలాగే మీకు కొన్ని అనుకున్నటువంటి బహుమతులు కూడా వస్తాయి. బంధువుల, స్నేహితుల నుండి మీకు కొంచెం మంచి బహుమతులు అందుతాయి. అలాగే మీకు ప్రేమకు సంబంధించినటువంటి వారికి మీ యొక్క ఏదైతే మీరు చెప్పాలి అని అనుకున్నటువంటి విషయాలు రేపటి రోజున మొహమాట లేకుండా కూడా చేస్తారు. అలాగే మీ మధ్య ఉన్నటువంటి ఏదైనా కానీ కాస్త కూస్త ఏదైనా విషయాల పట్ల కొంచెం ద్వేషం ఉంటే అవి కూడా పూర్తిగా తొలగిపోతాయని కూడా చెప్పుకోవాలి. ఇక అలాగే రేపటి రోజున మీరు అనుకూలంగా ఉండడానికి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోండి. అలాగే శనీశ్వరుడి యొక్క ఆరాధన కూడా చేసుకుంటూ ధ్యానం, యోగా, ఆధ్యాత్మికమైనటువంటి శారీరకమైనటువంటి విషయాలు ఎందు కొంచెం అవగాహన పెంచుకోండి. అలాగే తగినంత లాభాలను కూడా మీ యొక్క అంటే ఏదైనా పెట్టుబడులు కానీ లేదంటే మీరు పెట్టినటువంటి ఏదైనా కానీ వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాల్లో మంచి లాభాలను అయితే గడిస్తారని చెప్పుకోవాలి. అలాగే మీ పిల్లలు అవసరాలు కూడా చూడడం చాలా ముఖ్యమని చెప్పుకోండి. ఈ విషయం కొంచెం జాగ్రత్తగా అలాగే సంతోషకరమైనటువంటి ఆనందకరమైనటువంటి కుటుంబ జీవితం కోసం తప్పకుండా కూడా రేపటి రోజున మీరు చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పని ఏంటంటే లక్ష్మీనారాయణ స్వామి యొక్క ఆలయంలో మీకు తోచినంత ప్రసాదాన్ని అక్కడ ఆలయంలో అందివ్వండి. అక్కడ అవసరమైనటువంటి వ్యక్తులకు కూడా ఆహార ఉత్పత్తులను మీ వంతుగా దానం చేసి చూడండి. అలాగే స్నేహితులు, చిన్నటి స్నేహితులు కూడా రేపటి రోజున కలుసుకున్నటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. వారితో కలిసి చాలా విషయాలు మీరు మనసులో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా వారితో పంచుకోవడం కూడా జరుగుతుంది. అలాగే ఏదైనా కానీ మంచి చెడుల గురించి కొంచెం మీరు వాళ్ళకు సలహాలు ఇవ్వడము, వారి ద్వారా మీకు సలహాలు కూడా పొందడం ఇలాంటివి కూడా జరుగుతాయి. రిలాక్స్ అవ్వడానికి మీకు దగ్గర స్నేహితులతో కొంచెం సేపు చాలా ఎక్కువ గడపడానికి మీరైతే ప్రయత్నం చేస్తారు. అలాగే మీరు డబ్బును ఇతర దేశాల్లో స్థలాల మీద పెట్టుబడి పెట్టి ఉంటే కనుక అవి మీకు ఈరోజు అమ్ముడుపోతాయని కూడా చెప్పుకోవాలి. దీనివల్ల మీకు మంచి లాభాలు కూడా రాబోతున్నాయి. మరి తెలుసుకున్నారు కదండి ధనుసు రాశి జాతక ఫలితాలు. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.